No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube ఛానల్కు తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు మీరు చూస్తున్న బ్రీడర్లకు వచ్చిన చిక్స్ అండి, 1 మంత్ ఏజ్ కలిగిన చిక్స్ను అమ్మకానికి పంపించారండి. బ్రదర్ పేరు వచ్చేసి మస్తాన్ వలీ గారు, గుంటూరు డిస్టిక్ నియర్ ప్రత్తిపాడు నుంచి పంపించారండి. ఇప్పుడు మీరు ఈ బ్రీడర్లన్నీ కూడా ఇంతకుముందు మన ఛానల్లో పెట్టి సేల్ చేసామండి. ఆల్రెడీ సేల్ అయిపోయిందండి కనిపించే బ్రీడర్లు. ఇప్పుడు వెళ్ళిన రసంగి కానీ, ఇప్పుడు కనిపిస్తున్న పండుడేగ కానీ స్క్రీన్ మీద, ఇవన్నీ కూడా ఇంతకుముందు మన ఛానల్లో పెట్టి సేల్ చేసామండి. మన Subbu agritech youtube ఛానల్లో పెట్టి సేల్ చేసామండి. అయితే వాటికి 1 మంత్ చిక్స్ అనేవి బ్రదర్ దగ్గర ఇప్పుడు అందుబాటులో ఉన్నాయంటండి, సేల్కి ఉన్నాయని బ్రదర్ చెప్తున్నారండి. అవి ఎన్ని పిల్లలు ఏంటనేది బ్రదర్ మనకి క్లియర్గా చెప్పలేదండి. ఇప్పుడు ఈ కనిపిస్తున్న చిక్స్ అండి, ఇవన్నీ 1 మంత్ చిక్స్ కలిగినవి బ్రదర్ దగ్గర అందుబాటులో ఉందండి. భీమవరం మెట్టవాటం అండ్ రిచ్ వాటానికి డబల్ బాడీకి సంబంధించిన అన్ని కలర్స్ కలిగిన చిక్స్ అండి. రసంగి పిల్లలు, డేగ పిల్లలు, సీతువా పిల్లలు, అట్లాగే అన్ని కలర్స్ అండి, మల్టీ కలర్స్, మహిళా పిల్లలు, రసంగిలు, డేగలు, పెట్టమారి పిల్లలు, డేగ పిల్లలు, అన్నీ ఆల్ కలర్స్, మల్టీ కలర్స్ ఉన్నాయండి. అబ్రాస్ పిల్లలు అన్నీ కూడా ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర. ఒక 1 మంత్ వయసు కలిగిన వాటి ధర వచ్చేసి బ్రదర్ ఒక్కో పిల్ల ధర 1000 రూపాయలుగా చెప్తున్నారండి. ఈచ్ వన్ కాస్ట్ 1000. అందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి. అట్లాగే కనపడే పిల్లలన్నిటికీ ఆంధ్రాకు, తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే ఈ పిల్లలు నచ్చి బ్రీడర్లు చూసుకొని, ఎందుకంటే బ్రీడర్స్ లేకుండా 1 మంత్ కాబట్టి క్వాలిటీ తెలియదని బ్రీడర్స్ స్టార్టింగ్లోనే యాడ్ చేశానండి. ఈ బ్రీడర్ యొక్క క్వాలిటీ నచ్చి ఎవరైతే ఈ పిల్లలు చిక్స్ కావాలనుకుంటారో వాళ్ళు చూసి బ్రదర్ నెంబర్తో మాట్లాడుకొని టైంపాస్ కాల్ చేయకుండా చూసి నచ్చితే ఈ బ్రీడర్ క్వాలిటీ నచ్చి ఈ కనిపించే పిల్లలు బ్రదర్ దగ్గర ఉన్నాయండి. 1 మంత్ వయసు కలిగినవి చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా సేతువా పిల్లలు, రసంగి పిల్లలు, అబ్రాస్ పిల్లలు, పండుడేగ పిల్లలు, ఈ బ్రీడర్స్కి అన్నిటికీ వచ్చిన పిల్లలండి. అవి 1 మంత్ వయసు కలిగినవండి. చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు ఎవరైనా బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. వీటి అడ్రస్ వచ్చేసి ప్రత్తిపాడు అండి, గుంటూరు డిస్టిక్ ప్రత్తిపాడు నుంచి మిస్టర్ మస్తాన్ వల్లి గారు పంపించారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. చూసి కావాల్సిన వారు నచ్చి తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you friends.